ప్రియమైన బిడ్డలారా, ఎక్కడంటే ఎఫెసీ రాసిన పత్రికలో మనం చదివాం, అనేకసార్లు మనం చూసుకున్నాం, మరొకసారి జ్ఞాపకం చేస్తారు. ప్రియమైన బిడ్డలారా, మరొకసారి జ్ఞాపకం చేస్తాను. ప్రియమైన ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఆ ప్రియమైన బిడ్డలారా, ఆ ఏడవ వచనము
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
చూసారండి. యేసుక్రీస్తునందు మనం ఆయనతో కూడా లేపి, ఆయనతో కూడా లేపడం అంటే ఏంటి? ఎక్కడి నుంచి లేపాడైనా? మానవుడు ఏం చేశాడు? పాపంలో పడిపోవడం ద్వారా అతను నరకం, పరలో నరకం వరకు వెళ్ళిపోయాడు. ఎక్కడ వెళ్ళిపోయాడండి? మానవుని యొక్క అంతం ఎక్కడ? నరకము, ఏ అదే పాతాళము. యేసు ఏం చేశాడు? ఆ పాతాళం వరకు వెళ్ళి ఏం చేశాడు? తను అక్కడి నుంచి పైకి తీసుకొచ్చి ఎక్కడ కూర్చోబెట్టాడు తెలుసా? తన సింహాసనం మీద తనతో పాటు కూర్చుండబెట్టాడు. అర్థమైందండి? మన మంచి కాపరి యేసయ్య మనకు ప్రాణం పెట్టి పాతాళంలో ఉన్నటువంటి మానవుని ఏం చేశాడు? తిరిగి పైకి తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు? తనతో పాటు కూర్చుండబెట్టాడు. మానవుడు రాలేకపోయాడు. ఆనాడు మొదలుకొని మానవుడు దేవుని వెతుకుతూనే ఉన్నాడు కదా. ఇది నాకు ఇన్ని మతాలు ఎందుకు వచ్చాయి తెలుసా? ఒక్కొక్కరు దేవుని ఏం చేశారు? ఒక రకంగా వెతకడం ప్రారంభించారు. మానవుడు పాపములో ఉంటూ ఎంత వెతికినా కూడా దేవుడే దేవుని దగ్గరికే వెళ్ళలేడండి. అర్థమైందా? మానవుడు దేవుణ్ణి ఏం చేసి తెలుసుకోలేడు. ఈ లోకం అనేకమైన గ్రంథాలు ఉన్నాయి. అవన్నీ ప్రియులారా మానవుని యొక్క జ్ఞానముతో దేవుని దగ్గరికి వెళ్ళే దారి గురించి వారు ఏం చేశారు? రాశారు. కానీ అందులో ఎందులో కూడా ఏం లేదు ప్రియమైన పిల్లారా, ఏం లేదు, నిత్య జీవం అనేది లేదు.
స్వయముగా మానవుడు దేవుని దగ్గరికి వెళ్ళలేడండి. ఎన్ని నీతి కార్యాలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, అర్థమైందండి, వెళ్ళలేడు. ఎందుకంటే అంతగా వెళ్ళలేనంత, లేవలేనంత, అర్థమైందండి, హీన స్థితికి మానవుడు పడిపోయాడు. అయితే దేవునికి మహాకృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి తాను సృజించిన మానవుని కొరకు ఆయనే పరలోకం ఈ లోకాన్ని దిగి వచ్చి ఏం చేసి తెలుసా? ఆ పాతాళం వరకు వెళ్ళి మనం ఏం చేశాడు? పైకి తీసుకుని వచ్చాడు. ఈ విషయాన్ని మనము బాగా అర్థం చేసుకోవాలి.